మీరందరున్నరు మీరందరు ప్రత్యక్ష సాక్షులు ఈ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండీ కేసీఆర్ కొత్త వరకు మాఫీ చేసిండు లక్ష రూపాయలు మాఫీ అయింది ఉరుకుండ్రు మీరు బ్యాంకులకు మీరు లగెత్తిపోయి మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు మొత్తం మాఫీ డిసెంబర్ తొమ్మిది అయిందండి నాలుగో మాసం నడుస్తా ఉంది ప్రభుత్వం వచ్చి డ్రామాలు కాదు కదా వెన్ డిసెంబర్ నైన్ మిస్టర్ చీఫ్ మినిస్టర్ యూ ఎప్పుడు పోయింది డిసెంబర్ తొమ్మిది మీ ఇష్టం వచ్చిన సొల్లు పురాణం వాగ్దానాలు చేసి ప్రజలను గోలుమాలు దింపి జస్ట్ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతో మీరు గట్టెక్కి మీరు ప్రభుత్వానికి వచ్చినారు మిమ్మల్ని ఎట్లా వదిలి అనుకుంటారు మేము తరుముతాం ఇప్పుడు నిద్ర కూడా పోనీ ఏం వీళ్ళు ఏమవుతున్నది బ్యాంక్ కూడా వచ్చి డైరెక్ట్గా చెప్తున్నాడు అమాయక రైతులు వాళ్ళు తెలియక వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ రేవంత్ రెడ్డి చెప్పిన కదండి డిసెంబర్ తొమ్మిది మాఫ్ చేస్తామంటే రేవంత్ రెడ్డి బీవంత్ రెడ్డి జాంతానని నువ్వు కట్టాల బిడ్డానికి మాకు సంబంధం లేదు ఈమన్ ప్రభుత్వాన్ని ఈమన్ డబుల్ ఈమన్ చెప్పినారు మాకు ఈమెన్ అండి మేము అసలుకు రాము అని నోటీసులు ఇచ్చి వాళ్ళని సతాయిస్తా ఉన్నారు ఇప్పుడు ఏమైంది మీరు రైతు బంద్ వేయలేదు ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్నారు ప్రైవేట్ వడ్డీలకు పోయినారు అట్లా కొంత నాశనమైనారు ఇలా బ్యాంక్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు పంట వేసుకుందామంటే ఇప్పుడు ఏం కావాలి వాళ్ళ గతి ఏమైతే రైతుల గతి మీరు మీకు ఆలోచన కనీసం ప్రభుత్వంలో థింకింగ్ అని చేస్తున్నారా మీకు ఆ బరువు హృదయమైనా ఉన్నదా అంత విశాలంగా ఆలోచిస్తున్నారా అంటే రైతుల పక్షాన్ని అనుకుంటున్నారా అట్లా కాదు బీఆర్ఎస్ నేను రైతులను ఒక్కటే చేతులెత్తి దండం పెట్టి చెప్తావునా దయచేసి మీకు దండం పెడతాను ఆత్మహత్యలు చేసుకోకండి ఎట్టి పరిస్థితులు వేసుకోకండి మీ కేసీఆర్ మీ బా బీఆర్ఎస్ మీ పరంగా రణరంగమైన సృష్టిస్తుంది యుద్ధం చేస్తుంది ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత మీరు ఇచ్చినారు మేము నిద్రపోము ఊరుకోము రెండు మూడు నెలలు టైమియాలి ఎందుకంటే మాకు పుండాకోరు వ్యవహారం అయితే ఓర్వలేని తనం లెక్క వాడు గెలువగానే వెళ్ళి మొదలు దుకాణం ఓర్వలేకపోతున్నారు అంటారు కాబట్టి నేను నాలుగో నెల దాకా నాలుగో కూడా తెరవలే ఒకటో రెండు మీటింగ్లు పెట్టినాం కేఆర్ఎంకి ఇచ్చినప్పుడు అంత తప్ప నేను మాట్లాడలేదు ఎక్కడ కూడా మాట్లాడలేదు మీ ఇష్టం వచ్చిన దురుసుగా నోటుగా చరి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినంత మొరటుగా ఈనాతీనంగా మాట్లాడినా నిందించినా నేను నాలుగో నెలల దాకా ఒప్పుకోబట్టిన తప్ప నా నోరు తెరవలే ఇలా లక్షల ఎకరాల పంట ఎండిపోతా ఉంటే చూస్తూ ఊరుకోలేం కాబట్టి నేనే స్వయంగా చూద్దామని వచ్చిన ఎమ్మెల్యేలు ఇతర నాయకులు తిరిగి చెప్తా ఉంటే ఒక ఒక అదే కాదు అన్ని పోయినాయి వాగ్దానం వాగ్దానాలుగబెడదాం అనుకుంటున్నారా మీరు వాగ్దానాలుగబెట్టి అందరం ఊరేదాం అనుకుంటున్నారా పండని ఏం పెట్టే జాగ్రత్త మిమ్మల్ని చేసి చేస్తాం పరిగెత్తిస్తాం ఎక్కడికక్కడ